ఈరోజు వేలేర్ మండల పార్టీ పక్షాన భారత రాష్ట్ర సమితి పెట్టే పత్రికా సమావేశానికి ఇచ్చేసిన మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు పత్రికా మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. రెండు వేల పదహారులో బీఆర్ఎస్ గవర్నమెంట్ మండలాలను అంటే పెద్దగా ఉంటే పరిపాలనా సౌలభ్యం కోసము చిన్నగా వేసుకున్న సం దానిలో మనకి మన నియోజకవర్గానికి చిల్పూర్ మండలం, వేలేరు మండలాన్ని బరాబర్ హండ్రెడ్ పర్సంటేజ్ మీరెవ్వరు వద్దన్నా, మీరు అంటే మీరు ఏం మాట్లాడుకున్నా ఏదైనా కూడా చిల్పూర్ అండ్ వేలేరు మండలాన్ని తెచ్చింది హండ్రెడ్ పర్సంటేజ్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు. ఇది నూటికి నూరు పాలు నిజం. నాకు వేలేరు మండలం మొదటి మండలం, నాకు అవకాశం ఇచ్చిండ్రు వేలేరు మండల ప్రజలు మొదటి జెడ్పీటీసీగా. ఇది మీరు అన్నా, మీరు వద్దన్నా, మీరు కాదన్నా, మీరు ఏమన్నా కూడా చరిత్రలో నిలిచిపోతుంది. మండలము ఏర్పడినాక, కొత్త మండలము అయినాక ఎంత అభివృద్ధి జరిగిందనేది వేలేరు మండలంలో ఉన్న పద్నాలుగు గ్రామాల ప్రజలకు మొత్తం తెలుసు. అలాగే మండలం అయినాక, వేలేరు మండలం అయినాక మండలంలో వేలేరు మండలంలో వేలేరు మండలంలో జెడ్పీటీసీగా నాకు వేలేరు మండల ప్రజలు పార్టీలకు అతీతంగా ఇదే వేలేరు మండల కేంద్రంలో రెండు ఎంపీటీసీలు మా ఓడిపోయినా కూడా పార్టీలకు అతీతంగా నాకు ఓటేసి గెలిపించిన వేలేరు మండల ప్రజలకు నేను ఇప్పుడు కాదు, నేను బతికున్నంత వరకు కూడా వాళ్ళకు రుణపడిపోయినా. తప్పకుండా నాకు నేను ఇక్కడే ఉంటా. వేలేరు మండలం అనేది ఎక్కడో కాదు, నాది గ్రామము, నేను పుట్టింది సోర్చపల్లి, నన్ను పక్కనే ఉన్న మలికుల గ్రామమే మా అత్తమ్మ వాళ్ళు చదువుకున్నది ఇక్కడే, నేను పుట్టింది ఇరిగే, నేను పెరిగింది ఇక్కడే. కనుక వేలేరు మండలం మీద నాకున్నంత ప్రీతి ఎవరికి ఉండకపోవచ్చు. నేను కొత్తగా రావచ్చు, కొత్తగా వస్తేంది, పాతగా వస్తేంది, రాజకీయంలోకి వచ్చినాం అంతే. నేను జెడ్పీటీసీగా ఉండంగా ఎన్ని మనం కొత్త పనులు చేసుకున్నాం, వేలేరు మండలము ఎంత అభివృద్ధి చెందింది అనేది వేలేరు మండల ప్రజలకు మొత్తం తెలుసు. ఎవరో ఏదో వ్యక్తిగత ఆరోపణలు నాకు సంబంధం లేదు, నాకు అవసరం లేదు వ్యక్తిగత ఆరోపణలు. నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన కనుక నా స్థితిగతుల గురించి కానీ నాకున్న వేరే ఆస్తుల గురించి చాలా మాట్లాడుతారు, అవన్నీ నాకు నాకు అవసరం లేదు. ఎందుకంటే నేను ఇక్కడే పుట్టి పెరిగిన కనుక నా యొక్క చిన్నప్పటి జీవితం నుంచి పెద్ద అయిన చూసిండ్రు కనుక ప్రతి ఒక్కరికి తెలిసిందే. నాదేంటంటే తెల్ల కాగితం, తెరిచిన పుస్తకం, ఎక్కడికైనా మీరు వెళ్ళి చూసుకోవచ్చు. తెరిచిన పుస్తకం, తెల్ల కాగితం. ఎవరో ఏదో పిచ్చి ప్రలాపాలు చేసిందని వాళ్ళతో నాకు సంబంధం లేదు. నాకు కావాల్సింది వేలేరు మండలంలో మీ నేను జెడ్పీటీసీగా ఉండంగా అభివృద్ధి చేసినాం, కానీ కొన్ని పనులు పెండింగ్ మిగిలిపోయినాయి. మేము అసెంబ్లీ ఎలక్షన్స్లో మా సిట్టింగ్ ఎమ్మెల్యేకు సీటు కాదని మాకు కడియం శ్రీహరి గారికి బీఫామ్ ఇస్తే మేము ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి మేము అతన్ని గెలిపించుకున్నాం. కానీ అభివృద్ధి పేరు చెప్పి అతను వేరే ఒక పార్టీలకు పోయినాడు. మీరు చెప్పాలి, మీరు మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే అని మొన్న ప్రెస్ మీట్లో ఏదో తెగ వాగేసుకుంటారు. మరి మా ఎమ్మెల్యే ఎవరు పత్రికా మిత్రులు మీరే చెప్పాలి. మేము కూడా ఓటేస్తలే కదా గెలిచింది, మా ఎమ్మెల్యే కూడా కడియం శ్రీహరే కదా. మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే అని మీరు అంటారు. మరి మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే తప్పిపోయిండా, గల్లంత అయిందా, అసలు ఉన్నాడా లేడా, అసలు ఏమైండు మా ఎమ్మెల్యే ఏమైండు, మేము కూడా అడగాలి కదా. ఎందుకంటే మీకన్నా ఎక్కువ కష్టపడి ఓటేసి గెలిపించింది ఇది గెలిచిన కడియం శ్రీహరి గారు కూడా తెలుసు ఆయనకి. ఎందుకంటే ఆయన ప్రత్యేకించి టీడీపీ పార్టీలో ఉన్నా, మొన్న పది సంవత్సరాలు మా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, ఇప్పుడు కొత్తగా కడియం కాంగ్రెస్. నేను కాంగ్రెస్ అనను, కాంగ్రెస్ అనేది పాపం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పది సంవత్సరాలు అధికారం వచ్చినా కూడా నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి పోయినావు, పోతే పాపం వాళ్ళ పరిస్థితి చూస్తా అంటే, ఆ అన్నల పరిస్థితి ఆ అక్కల పరిస్థితి చూస్తా అంటే చాలా గోస అనిపిస్తాను. ఎందుకంటే అధికారంలో పది సంవత్సరములు లేకుండా ఇప్పుడు వచ్చింది అధికారము, అధికారం వచ్చినా కూడా వాళ్ళకి ఏమో హక్కు లేకుండా అయిపోతాను. ఇందాక మా తమ్ముళ్ళందరూ చాలా బాగా చెప్పిండ్రు. ఎందుకంటే నీ గురించి కంప్లైంట్ ఎక్కడికి పోయింది, నువ్వు రా కాంగ్రెస్ పార్టీలో పోగానే గాంధీ భవన్ పోయింది. ఏందండి ఇది కడియం శ్రీహరి గారు ఎక్కడికి పోయినా ఏ పార్టీలకు పోయినా అగ్గిపుల్ల అంటే అగ్గిపుల్ల ఏ కొట్టినా నిప్పు పెడతారు మీరు. ఎక్కడికి పోయినా ఏ పార్టీలు ఉన్నా అగ్గిపుల్ల అగ్గిపుల్ల అవసరమే లేదు, మీ మాటలే నిప్పు. ఎమ్మెల్యేలని ఎమ్మెల్యేతో మాట్లాడుకోనియరు, ఇది కొందరు ఎమ్మెల్యే తీసుకుపోతారు, అటు కొందరు ఎమ్మెల్యేలు తీసుకుపోతారు. ఆ అంత ఎక్కడ చూసినా కూడా కలిసి ఉండే స్వభావం మీది కాదు. మీది ఏంటంటే వర్గాల స్వభావం, వర్గాలు వర్గాలు చేయడమే మీకు. నేను బర్ చా అంటే పిచ్చి ప్రయాపాలు చేస్తాను. ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే తర్వాత టోటల్గా ఫోటోకాల్ జెడ్పీటీసీకే ఉంటుంది. ఎందుకంటే మండలం మొత్తం నేను పద్నాలుగు గ్రామాలు ఓటేస్తే గెలిచిన దాన్ని పద్నా, కానీ అడిగే హక్కు తప్పకుండా నాకే ఉంటుంది, తప్పకుండా నాకే ఉంటుంది. ఒక జెడ్పీటీసీగా నేను ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతూనే ఉంటాను. ఏదో మహిళ ఏదో పిచ్చి ప్రయాపాలు బతకనీయం కబర్దార్ గిబర్దార్ అవన్నీ నా దగ్గర జాంతానాయి. మీ అర్ధరాత్రి పన్నెండు గంటలకు నా ఇంటికి రావచ్చు, నా ఇంటికి రావచ్చు. నేను నా తలుపులు తెరుచుకునే ఉంటాయి. ఎందుకు తెరుచుకొని ఉంటాయి? నాకు వేలేరు మండలం నన్ను జెడ్పీటీసీని చేసింది. వేలేరు మండలాన్ని మొదటి జెడ్పీటీసీని నేను ప్రజల కోసం సేవ చేయడానికే వచ్చిన. నేను ఇందాకనే చెప్పిన మీకు, నాది తెరిచిన పుస్తకం తెల్ల కాగితం అని. నాకు ఆస్తులు పాస్తులు ఏం అవసరం లేదు, నేను ప్రజాసేవ కోసమే వచ్చిన. నేను ఆస్తులు సంపాదించుకుంటానికి పార్టీలకు రాలేదు, పదవులు కొనుక్కోలేదు. పైరవీలు అనేది నాకు దూరం.
పైరవీలు పైరవీలు ఎవరు చేస్తారండి? పొద్దున పొద్దున్నే ఏడు గంటలకు ఎనిమిది గంటలకు ఆఫీసర్లు ఇంటికి గొడవలు పెట్టుకు గొడవలు ఎవరు పెట్టుకుంటారు? ఎవరు పెట్టుకున్నారు? మీ దాంట్లో కూర్చున్నా ఉండో ఉన్నారు కదా, వాళ్ళే కదా గొడవలు పెట్టుకొని పేపర్లకు ఎక్కిండ్రు. మాకు అలాంటి అవసరం లేదు. తప్పు ప్రేలాపన చేస్తాను ఆఫీసర్లతో. నేను ఇప్పుడు కూడా ఈ నిమిషం కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ ఆల్ డిపార్ట్మెంట్స్తో ఫోన్ చేసి మాట్లాడే సత్తా ధైర్యం నాకు ఉన్నది. ఎందుకు వాళ్ళు నా ఫోన్ ఎందుకు రిసీవింగ్ చేసుకుంటారు? నేను మర్యాదగా మాట్లాడతా. నేను వాళ్ళ ఆఫీసర్తో ఎట్లున్నారో నాకు తెలుసు. నేను అంతో ఎంతో చదువుకున్నా, నేను వేలిముద్ర కాదు, చదువుకున్నా కనుక నేను చాలా సంస్కారంతో మాట్లాడతా ఆఫీసర్లతో. మీరు మాట్లాడినవన్నీ కూడా నేను నేను స్వీకరించను. ఎందుకంటే మీరు మొత్తము ఏం మాట్లాడానో అర్థం కాక పిచ్చి అంటే ప్రెస్టేషన్లు ఉన్నారు, మీరు ప్రెస్టేషన్తో మాట్లాడతాను. అవన్నీ నాకు వ్యక్తిగత ఆరోపణలతోని నాకు సంబంధం లేదు, నాకు కడియం శ్రీహరి గారితోనే సంబంధం. మరి వారికి ఎక్కడో ఈ మధ్య కాలంలో ఈ పక్క మన మండలమో ఏ మండలమో భూమి ఉన్నదట. ఆ భూమి వారి ఉన్న రోడ్డు తర్వాత అక్కడ ఉన్న బావి కూడా గవర్నమెంట్ ప్లేసులే ఉన్నాయట. మరి ఇవన్నీ ఏంటి అండి? మామూలుగా కడియం శ్రీహరి గారు ఏ స్టేజ్ ఎక్కినా కూడా చెప్పేది ఒకటే. ఏం చెప్తాడు? కడియం శ్రీహరి అంటే బ్రాండ్ అంబాసిడర్, కడియం శ్రీహరి అంటే నీతి నిజాయితీ, కడియం శ్రీహరి అంటే నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో ఉంటుందా ఉంటుందో మీ అందరికి తెలుసు, నాకు తెలుసు. కానీ కడియం నెయ్యి ఉండదు, కానీ కడియం శ్రీహరి గారు మాత్రం ఖచ్చితంగా నీతి నిజాయితీ పరుడే అంటారు కదా. ఆయన నీతి నిజాయితీ పరుడు ఒకటే కాదు, పొద్దు తిరుగుడు పువ్వు. పొద్దు తిరుగుడు పువ్వు ఏం చేస్తుంది? ఎటు పొద్దుంటే అటు పోతా అంటది. ఇక ఆయన ఇప్పటికీ మూడు పార్టీలు అయినాయి. నెక్స్ట్ పార్టీ ఒకటి రెడీ ఉన్నది, నేషనల్ పార్టీ. ఇక నెక్స్ట్ పొద్దు తిరుగుడు పువ్వు ఇటు తిరగంగానే మనం అటు కూడా పోతారు కావచ్చు. దానికి మనం ఇక్కడ ఉన్న వాళ్ళం అంటే చిన్న చిన్న స్థాయి ఏం చేయలేము. కానీ తర్వాత ఆయన ఇట్లా నీతి నిజాయితీ అంటారు కదా. ఇప్పుడు ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల గురించి మాకు సంబంధం లేదు, మాకు అవసరం లేదు. మీరు ఏదో పార్టీ ఫిరాయింపులు బీఆర్ఎస్ పార్టీ ప్రోత్సహిందని మాట్లాడతారు, అది మాకు సంబంధం లేదు. మీరు నికార్సైన నీతి నిజాయితీ బ్రాండ్ అంబాసిడర్ కదా. మేము బీఆర్ఎస్ పార్టీ ఓట్లతోని గెలిచిన మీరు మా ఎమ్మెల్యే పదవికి మా మీరు గెలిచింది ఏంటి? మా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచిండ్రు, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచింది కనుక మీరు అందరిలాంటి వ్యక్తి కాదు కదా, మీరు స్పెషల్ సంథింగ్ స్పెషల్ కదా, మీరు నీతి నిజాయితీ కదా. కాబట్టి మీరు ఫస్ట్ మా మా బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మీరు పైన కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద గెలవాలి. ఇది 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 చేసి చూపించండి, ఇది చేసి చూపించండి. మీ మీ వర్గము మీ వర్గం మీకు వర్గ వర్గమే ఉంటుంది. మీకు ఏముంటుంది? ఎక్కడ చూసినా కూడా మీకు సంబంధించి ఒక పది మంది ఒక వర్గం ఉంటుంది. వాళ్ళు ఎక్కడ ఉంటారు? వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? ఓన్లీ పైరవీలు, పైరవీల కోసం ఆస్తులు సంపాదించుకోసం కోసమే ఉంటారు తప్ప ఎక్కడ కూడా మీరు ఏ పార్టీలకు పోయినా ఆ పార్టీని సంస్థాగత అంటే దాన్ని వ్యక్తిగా అంటే మొత్తం దాన్ని స్థిరీకరించరు, స్థిరీకరించరు. మీరు ఎప్పుడు కూడా మీ మీకోసమే, మీకోసం మొత్తం మీకోసమే. మీ కడియం శ్రీహరి కడియం శ్రీహరి జపం చేయించుకుంటా అంటారు. అరే రెండు వేల ఈ ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఏడున కేటీఆర్ మీటింగ్ అయితే అక్కడ మాకు చెప్పింది ఏంటిది? అక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నాడు, పార్టీ మొత్తము దాదాపు మూడు కోట్లు నాలుగు కోట్లు ఖర్చు వేసిన ఎమ్మెల్సీ పల్లారాజేశ్వర రెడ్డి గారు ఉన్నారు. అక్కడ ఏం చెప్పింది మాకు? ఇక్కడికి వచ్చేది మన వర్కింగ్ ప్రెసిడెంట్ పురపాలక శాఖ మంత్రులు కేటీఆర్ గారు వస్తాండ్రు, మీరు ఎప్పుడు కూడా ఆ మీటింగ్ మొత్తం కూడా కేటీఆర్ గారిదే ఉండాలని చెప్పిండ్రు. కానీ మీరేం చేసిండ్రు? మీరు ఆ మీటింగ్కు సంబంధం లేదు, ఆ మీటింగ్ కోసం రూపాయి ఖర్చు పెట్టిన వాళ్ళు కాదు, ఏం చేసిన వాళ్ళు కాదు, కానీ మొత్తం కూడా మీ పేరు చెప్పించుకున్నారు. మీరంటే అది, మీరు అంటే కడియం శ్రీహరి అంటే ఏంటంటే ఏం లేకున్నా కూడా అక్కడ ఏముండదు, మనం అన్నం వండుతాం, కట్ట కట్ట పొయ్యి ముట్టిస్తాం, అన్నం వండుతాం, కూర వండుతాం, అన్ని చేస్తాం, ప్లేటు రెడీగా ఉంటుంది, అన్నం తినడానికి మనం కూర్చుంటాం కదా, కథ మన ప్లేట్ లాగేసుకొని కడియం శ్రీహరి తింటాడు. ఇది ఆయన ఏ పార్టీలకు పోయినా చేసే పని కాదు. ఏ పార్టీలు ఉన్నా ఆయన టీడీపీలు ఉన్నా గదే పని చేసిండు, పది సంవత్సరాలు టీఆర్ఎస్ ఉన్నా గదే పని చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. పాపం మా మహిళ, మా సోదరి నాకు ఇందిరక్కను చూస్తుంటే చాలా బాధ అవుతుంది. పది సంవత్సరాలు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని పార్టీని కాపాడింది. పాపం పాత పాత కాంగ్రెస్ నాకు తెలుసు, నాకు ఊరికి అంటే మా మండలంలో మొత్తము అన్ని ఎవరో పాత కాంగ్రెస్ వాళ్ళు నాకు మొత్తం తెలుసు. పాపం వాళ్ళు ఈ రోజు నాడు ఎక్కడికి రాని పరిస్థితి, ఎక్కడికి మీరేమున్నా మీరు వచ్చిందంటే చాలు కదా అనగదొక్కోవడమేనే. మీరు ఏ పార్టీలకు పోయినా ఏ ఏ పదవి ఉన్నా అనగదొక్కడమేనే. చాలా మంది రకరకాలుగా మాట్లాడారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఇప్పటికీ మీరు ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి చేసిండ్రు, విద్యాశాఖ చేసిండ్రు, సాంగ్స్ మూడు సార్లు మంత్రి అయ్యిండ్రు. మరి ఇవన్నీ రోడ్లు అన్నీ అప్పుడు ఎందుకు వేయలేదు మీరు? ఈ డెవలప్మెంట్ అప్పుడు ఎందుకు చేయలేదు? మరి అప్పుడు ఎందుకు చేయలేదు? మరి మామూలుగా ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఉన్న వాళ్ళే ఈ రోజు నాడు వేలేరు మండలానికి ఇంత దాదాపు నైంటీ పర్సెంట్ డెవలప్ అయింది. మరి ఇన్నిసార్లు మంత్రి అయినా మీరు ఏం చేసిండ్రు? మరి ఏదో తొంభై రెండు తొంభై మూడు ఎక్కడో ట్యాంక్ రోడ్ల గురించి మాట్లాడతారు. ఇక్కడ వేలేరు మండలంలో ఏ విలేజ్కి ఎంత డెవలప్మెంట్ అయింది? అది చిన్న మండలం, మా మార్కెట్ యార్డ్ అయింది మా దగ్గర. మార్కెట్ యార్డ్ ఐదు కోట్లు పెట్టి మార్కెట్ యార్డ్ తెచ్చుకున్నాం. ఇంకా మల్లన్నగుట్టకు కోటి రూపాయల ఫండ్ తెచ్చుకున్నాం. మరి మీరు ఎందుకు వేయలేదు? అరే మీరు కూడా మూడు సార్లు మంత్రి చేసిండ్రు కదా, మరి ఇవన్నీ ఎందుకు కొట్టేవాళ్ళే? ఇంకా చిల్పూర్కు పల్లారాజేశ్వర రెడ్డి గారు పది కోట్లు శాంక్షన్ చేసిండ్రు, మరి మీరు ఎందుకు చేయలేదు? మీరు కూడా చేయాలి కదా. అరే మీరు మూడు సార్లు మంత్రిగా ఉన్నారు కదా. అరే ఇవన్నీ మర్చిపోయి ఏవైనా వ్యక్తి, ఒక వ్యక్తి కోసం మేము ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు చాలా మంది మేము వ్యక్తి కోసం ఎప్పుడు కూడా పనిచేయలే, పార్టీ కోసం వ్యవస్థ కోసం పనిచేసే వాళ్ళం. మేము వ్యక్తి కోసం పనిచేసే వాళ్ళం కాదు. ఎక్కడికి ఇచ్చినా మాకు ఎప్పుడు ఏ పని ఇచ్చినా కూడా తప్పకుండా పార్టీ కోసం హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాం. మీ పిచ్చి ప్రేరేప ప్రేరణలకు, మీ పిచ్చి మాటలకు ఇక్కడ ఎవరు మీ ఉడత ఊపులకు ఎవ్వరు భయపెట్టోళ్ళు లేడు. ఏదో బతకనియమంటాను. నువ్వే వేలేరులా వేలేరు గ్రామానికి వచ్చిన మొన్న నాయకుడు మాట్లాడతావు, నువ్వే వేలేరు గ్రామానికి బతకడానికి వచ్చినావు, నువ్వు మమ్మల్ని బతకనియకపోయినావు, బతకనియకపోవడం ఏది? నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినా. మా ఇంకో ఇంకొక ఐదు మాట్లాడతారు. అరే రెండు బీఆర్ఎస్ పార్టీ ఊపు ఊపు మీద ఉన్నది, ఊపు మీద ఉన్నా కూడా నిన్ను ఎంపీటీసీగా ఓడగొట్టిన అవసరం లేదని చెప్పింది వేలేరు గ్రామ ప్రజలు. ఇదే వేరే వేలేరు గ్రామ ప్రజలు నన్ను నాకు పార్టీలకు అతీతంగా లీడ్ ఇచ్చారు. దీన్ని బట్టి వేలేరులో ఉన్న ప్రజలకు, వేలేరు మండలంలో ఉన్న నేను అడుగుతున్నా, అక్కా చెల్లెలు అన్నదమ్ములు మీరు అందరు నన్ను స్వీకరించారు కదా, కానీ వాళ్ళు ఏం మాట్లాడతారు మీరు ఎవరు వినండి. నాకు అవసరం లేదు, నాకు ఏం ఏది అవసరం లేదు, నాకు వేలేరు మండల అభివృద్ధే కావాలి. ఇప్పుడు కాదు, ఖచ్చితంగా నేను ఉన్నంతసేపు ఇదే అడుగుతా. కడియం శ్రీహరి రాజీనామా చేయాలి, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవాలి. లేకుంటే మాకు ఇచ్చిన ఆయన ఎమ్మెల్యే అయినాక మా వేలేరు మండలానికి ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తి చేయాలి. మనము మన ఇంట్లో పరమాన్నం వండుకొని తింటే సరిపోదు కదా, పక్కిళ్ళు కూడా నిండాలి కదా. మా దగ్గర సగం పనులు సగం పనులే పూర్తయినాయి, సగం గ్రామాలకే నీళ్ళు వస్తాయి. మా పీచరకు నీళ్ళు రావాలి, మా మద్దెలగూడెం నీళ్ళు రావాలి, మా కన్నారం నీళ్ళు రావాలి, మా శాలపల్లి నీళ్ళు రావాలి. వేరే సగంకే వస్తున్నాయి, ఇంకా సగం రావాలి కదా. మాకు పంటలు పండాలి. రోడ్డు గురించి మాట్లాడతారు కొందరు, మెడకాయ తలకాయ తలకాయ లేదు వాళ్ళకు, తలకాయ లేని వాళ్ళు మాట్లాడతారు. అసలు నీకు ఏం తెలుసు అని ధర్మసాగర్ బీసీ కాలనీ నుంచి మొదలు పెడితే ఈ రోజు ఏడు గ్రామాల మీదకి వచ్చింది. పల్లా రాజేశ్వర రెడ్డి వాళ్ళ సోర్స్పల్లి మీకే రోడ్ వేసుకున్నా అంటే నీకేమైనా తలకాయ లేకుండా మాట్లాడతాను. ఆ రోడ్ వేయడం వల్ల రెండు వేల పద్నాలుగులో ఉన్న నీ భూముల రేట్ ఎంత, మొన్న రోడ్ అయినాక నీ భూముల విలువ ఎంత, నీ భూముల విలువ ఎంత? ఈ రోజు నాడు పది లక్షలు ఐదు లక్షలు విలువ చేయని నీ భూములు ఈ రోజు నాడు యాభై లక్షలు, రోడ్ సైడ్ డెబ్బై లక్షలు. ఒక గుంట భూమి వేరే విలేజ్లో కావాలంటే నీకు ఇల్లు స్థలం కొనుక్కోవాలంటే మూడు లక్షలు. వేలేరు మండల కేంద్రంలో మీ అందరికి తెలిసిందే, ఒక గజం జాగా కావాలంటే పదివేలు పది మరి అంత ఎట్లా పెరిగినాయి? ఈ డెవలప్మెంట్ అయితేనే కదా వేలేరు మండలం అయింది, వేరే రోడ్ అయింది, వేలేరు పూర్తిగా పూర్తిగా నీళ్ళతోని మీకు తెలుసు కదా. సెకండ్ ఫేజ్ మా మొత్తము మా మా పక్కనే ఉన్న జానక్పురం, ఆడ ఒక నందనా గార్డెన్లో మీటింగ్ అయిన రోజు అది వాళ్ళందరూ పోయి అడిగితే వేరే నా జానక్పురం నుంచి మొదలు పెడితే సెకండ్ ఫేజ్ అది ఎప్పటికీ వస్తుంది పైప్ లైన్, మీ అందరికీ తెలుసు. అక్కడి నుంచి మొదలైతే మల్కాపురం వరకు అది కూడా బరాబర్ బరాబర్ పల్లా రాజేశ్వర రెడ్డి ఇచ్చింది. మీ దిక్కుల చోట చెప్పుకోండి, మీ దిక్కుల చోట చెప్పుకున్నా కూడా ఎవడినాడు బరాబర్ పల్లా రాజేశ్వర రెడ్డి ఇచ్చింది. మరి నువ్వేం చేసినావు? నలభై ఏళ్ళ నుంచి నా నియోజకవర్గం నా నియోజకవర్గం అని ఊరికే గొప్పలు చెప్పుకోవడం తప్ప మైకి ఏంగానే నా నియోజకవర్గం స్టేషన్ ఘన్పూర్. అరే పల్లా రాజేశ్వర రెడ్డి గారంటే ఇక్కడ రిజర్వేషన్ లేక జనగామే ఎమ్మెల్యేలు పడ్డాడు. మరి నువ్వేం చేస్తానావు? నీ పర్వతగిరి ఎస్సీఏ కదా, ఎస్సీఏ మరి వాడికి ఎందుకు పోతలేవు, ఎందుకు భయపడతావు? స్టేషన్ ఘన్పూర్ పట్టుకొని ఎందుకు ఎడతాను? నీ సొంత నియోజకవర్గానికి పోవచ్చు కదా. నీకు భయం భయం నీకు నీకు ఫస్ట్ భయం. పర్వతగిరి గారు నీకు పోతే నువ్వు నిన్ను అక్కడ మొత్తం అంటే ఏమంటారు కదా, నేను ఇప్పి ఆడ పెడతారు, ఇప్పి ఆడ పెడతారు. నువ్వు నువ్వు వచ్చి నువ్వు మొన్న కాంగ్రెస్ పార్టీలో పోయిందే నువ్వు నీ బిడ్డ కోసమే, మళ్ళీ ఎమ్మెల్యేగా మళ్ళీ నీ బిడ్డకు స్టేషన్ ఘన్పూర్ అప్ప చెప్పాలి. నీ కుట్రలు కుతంత్రాలు ఇక్కడ తెలియంది ఎవరికి లేదు. మొత్తం కూడా నీ ఒకప్పుడు అంటే చాలా తెలుసుకోకుండా ఉండేవారు. కానీ ఈ రోజు నాడున్న సోషల్ మీడియా కానీ చాలా ప్రజలు చాలా ప్రజల్లో చాలా మార్పు వచ్చింది. నిన్న జరిగిన మీటింగ్ గురించి ఒక రెండు నిమిషాలు చెప్తాను. రేవంత్ రెడ్డి గారు వరంగల్లో విజయోత్సవ సభ పెట్టినారు. ఆ విజయోత్సవ సభన అసలు అది ఏం సభనా అర్థమైతలేదు, కానీ అది పెట్టింది మాత్రం తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున తెచ్చి తనకున్న ఎన్ని పదవులు వస్తాయో అన్ని పదవులు రాజీనామా చేసిన మా మా నాయకుడు కేసీఆర్ గారిని తిట్టడానికే నువ్వు సభ పెట్టినావు. అసలు కేసీఆర్ జపం చేయకుండా నీకు నిద్ర పడతలేట్లేదు నాకు తెలిసి. ఊ అంటే కేసీఆర్, ఊ అంటే కేసీఆర్ అంటాను. నువ్వు నీ మీటింగ్లో పదిసార్లు మా మా నాయకుడి పేరే ఎత్తినావు. నీకు భయం అవుతుంది, కేసీఆర్ ఎక్కడ బయటకు వస్తాడో, ఎక్కడ నన్ను తీసుకుపోయి మళ్ళీ లోపల పడేస్తాడో నీకు భయపడతాను నువ్వు. రేవంత్ రెడ్డి గారు నిన్న పెట్టిన మీటింగ్కు మీటింగ్కు వాళ్ళది అభివృద్ధి సభ, ఈ సభ, ఆ సభ అని చెప్పుకుంటారు కదా, అది అభివృద్ధి సభ లెక్కలేదు. నీ సంవత్సరం నీ సంవత్సరికం లెక్కున్నది, కాంగ్రెస్ సంవత్సరికం లెక్కున్నది, కాంగ్రెస్ కాంగ్రెస్ సంవత్సరికం లెక్కున్నది అది. నీ అది విజయోత్సవ సభ కాదు, సంవత్సరికం లెక్కున్నది. చాలా చెప్తారు, చాలా చెప్తారు. ఎవరికి వాళ్ళు ఎవరి మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక్కరికొకరు సంబంధం లేకుండా ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడుకుంటారు. అది కరెక్ట్ కాదు. నిన్న జరిగిన అభివృద్ధి వాళ్ళ విజయోత్సవ సభ అది విజయోత్సవ సభ కాదు, మీకు చెప్పిన నేను వాళ్ళ సంవత్సరికం, కాంగ్రెస్ సంవత్సరికము. అది కాకుండా జర కడియం శ్రీహరి గారు కొంచెము మా వేలేరు మండలాన్ని పట్టించుకోండి. మా రైతులు చాలా మంది కూడా ఇక్కడ రెండు లక్షల పైన పైబడిన వాళ్ళందరూ కూడా కట్టుకో మిత్తిలు కట్టుకొని ఉన్నారు. కొంచెం వాళ్ళకు ఆ రుణమాఫీ కంప్లీట్ చేయండి. రైతు బంధు ఇప్పించింది మీ అందరు. మళ్ళీ ఇప్పుడు సెకండ్ వేసంగి సీజన్లో నాట్లు వేసుకునే టైం అవుతుంది. మీరు అందరు కూడా రై మీరు పోయి సీఎం అరే నిన్న సీఎం గారు మీటింగ్లో ఏంటంటే చాలా బ్రహ్మాండంగా చెప్తారు. నాకు కడియం శ్రీహరి గారు పాత పరిచయస్తులే, వారు చెప్పినట్టు వింటా అంటారు కదా. కొంచెం మా వేరే నియోజకవర్గాలు పక్కన పెట్టండి, మా వేరే నియ గన్పూర్ నియోజకవర్గానికన్నా రైతు బంధు ఇప్పియండి. మీకు చాలా మంది అంటే సీఎం దగ్గర బాగా పేరున్నది కదా, కానీ కనీసం రైతు బంధు ఇప్పిస్తే బాగుంటుందని కోరుకుంటూ బరాబర్ బరాబర్ ఖచ్చితంగా అడుగుతాం. ఎందుకంటే మేము ఓట్లేసి గెలిపించింది కడియం శ్రీహరి కనుక ఆయన రాజీనామా చేసి మళ్ళా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచేంత వరకు ఇట్లాంటివి మేము మాట్లాడుతూనే ఉంటాం, అడుగుతాం. ఎవరికి భయపడే ప్రసక్తి లేదు. ఏమన్నా భయపడేది ఉంటే మీరు టైం పెట్టుండ్రి, మేము అంబేద్కర్ సెంటర్లో ఎప్పటికి రెడీగానే ఉంటాం. మీరు చెప్పిన దానికల్లా మేము రెడీ, మేము అంటే ఖచ్చితంగా సమాధానం చెప్తాం. ఎందుకంటే మాకు ఎలాంటివి లేవు కదా, మేము ఆస్తుల కోసమో పైనవిల కోసమో పదవులకు ఎక్కిన వాళ్ళం కాదు, ఖచ్చితంగా గెలిచి వచ్చిన వాళ్ళం కనుక మేము ఎలాంటి వాటికి భయపడేది లేదు. నాకు అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి నమస్కారం తెలుపుతూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై పల్లాన్న, జై రాజన్న.
జై కేసీఆర్, జై కేటీఆర్, జై పల్లన్న, జై రాజన్న.